హాయ్ అండి, welcome to ST. మరొక బ్రేకింగ్ న్యూస్తో అయితే మేము ముందుకైతే వచ్చాను. మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక గందరగోళం అయితే ఏర్పడింది. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎందుకు ఈ గందరగోళం అంటే దాదాపు 1266 మందికి అదనంగా ₹1,00,000 జమ అయినట్లు అధికారుల నుంచి అయితే సమాచారం అయితే వచ్చింది. దీన్ని పొరపాటున జరిగిందని గుర్తించి రికవర్ చేసే పనులు అయితే అధికారులు అయితే పడ్డారు. ఇప్పటికే దాదాపుగా కొంతమంది నుంచి అయితే వెనక్కి కొంత వెనక్కి తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అత్యధికంగా భద్రాద్రి జిల్లాలో 157, అలాగే రంగారెడ్డి జిల్లాలో 119, నిజామాబాద్ జిల్లాలో 91 మంది అదనంగా ₹1,00,000 అయితే వాళ్ళ ఖాతాలో పడ్డాయని చెప్పేసి మనకైతే సమాచారం అయితే వచ్చింది. ఏదేంబడి కూడా అధికారులు అయితే దీన్ని రికవర్ చేసే పనిలో పడ్డారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పొరపాట్లు మరోసారి జరగకుండా ప్రభుత్వం అయితే జాగ్రత్తలు తీసుకోనుందని చెప్పేసి మనకు ఆ సమాచారం. ఎందుకంటే చాలామందికి ఆధార్ పేమెంట్ అయితే చేసింది కదా, అది ఏదైతే లాస్ట్ టైం పేమెంట్ చేసిన ఏదైతే ఆధార్ సంబంధించిన లిస్ట్ ఉంటుందో అది మళ్ళీ సెకండ్ టైం పంపించడం వల్ల చాలామందికి అయితే ఇట్లా పేమెంట్ అయితే పడ్డాయి. ఈ పేమెంట్లు పడుతున్న సమయంలోనే అధికారులు అయితే దీన్ని గుర్తించారు, ఆపేశారు. మిగతా వారికి ఏవైతే పేమెంట్లు ఇప్పుడు పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి నుంచి అయితే పూర్తిగా రికవర్ చేసే ప్రయత్నంలో అయితే అధికారులు అయితే మనకు సమాచారం అయితే వచ్చింది. చూద్దాం దీన్ని మరి ఎంతగానో ముందుకెళ్తుంది ఏంటనేది. Thank you for watching STV.